ఓకేనా?
ఓకే, శ్వాస వేసుకున్నారా? రెడీ, 1 2 3.
పేరు చెప్పాలి అది.
తగ్గేదే. మధువేరి గారు రౌండ్స్.
ఓకే. అనంతరం ఒక్క రౌండ్.
ఆపు నడవాలి.
ఏ అది ఆయన చెప్పు కొంచెం.
ఏ ఎట్లా కొడితే బండగానే కొట్టడానికి నా ఇంటికి.
కొనసాగుతుంది. 1 నిమిషం 30 సెకండ్లు.
ఆయన పేరేం పేరు?
చప్పట్లు కొట్టాలి.
మీరు కొట్టేటువంటి చప్పట్లు, మీరు ఆశీర్వదించేటువంటి ఆశీర్వాదాలే వారికి దుప్పట్లు.
2 నిమిషాల 20 సెకండ్ల అనంతరం రెండు రౌండ్లు పూర్తి చేసుకున్నాయి కత్తి బాలయ్య.
అన్న, మీరు అనవసరంగా ఎద్దులను ఊకే పెడితే అవి ఉన్నాయి పోవు. ఎందుకంటే టెన్షన్ పడతారు? హింసించరండి దయచేసి.
ఆరు రౌండ్లు కంప్లీట్, ఏడో రౌండ్ కొనసాగుతున్నాయి. ప్రేక్షకులకు ముఖ్య గమనిక, లైన్ దాటి ఉండాలని కోరుతున్నాం.
2 నిమిషాలు ఉంది, కరెంట్ పోయింది చూడాలి. కానీ కరెంట్ పోయింది, కరెంట్ పోయింది. ఎన్ని అయిపోయింది? ఆ? వీడికి వస్తుంది. రౌండ్లు చెప్పు. 9 మీద.
తొమ్మిది రౌండ్లు కంప్లీట్ వచ్చింది.
9 అయిపోయింది. ఇది లెక్క.
ఫస్ట్.
తొమ్మిది రౌండ్ల. చెప్పు.
మూడు రౌండ్లు.
Hello, hello, okay.
9 రౌండ్ల 390 ఫీట్.
తొమ్మిది రౌండ్లు కంప్లీట్, 390 ఫీట్లు. కత్తి బాలయ్య గారు.
365, 310.
కొద్దిగా స్పీడ్గా వస్తున్నాయి పిల్లలందరూ కొంచెం దూరం.